Welcome to Bharat Vanitha T V. జగన్ వైకాపా ఎమ్మెల్యేలకు నైతికత ఉంటే రాజీనామా చేయాలన్న చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. ప్రజలు జగన్కి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే స్పీకర్ ఏం చేస్తారని జగన్ని ప్రశ్నించిన జీవి ఆంజనేయులు, ప్రతిపక్ష హోదా గురించి జగన్ రెండు వేల పంతొమ్మిదిలో ఏం మాట్లాడారో మర్చిపోయారా అంటూ మండిపడ్డారు. మద్యం అక్రమాలపై సిట్ వేయగానే తాడేపల్లి ప్యాలెస్ వద్ద ఫైల్స్ ఎలా కాలిపోయాయో చెప్పాలన్నారు. జగన్ మిథున్ రెడ్డి పేరు చెప్పడం చూస్తే ఇద్దరూ జైలుకు పోవడం ఖాయంగా కనిపిస్తోందన్నారు. వాలంటీర్లు నియమించింది, రెన్యువల్ చేయకుండా రద్దు చేసింది జగనే అన్నారు. కూటమి ప్రభుత్వం గురించి ఒక్క మాట కూడా మాట్లాడే నైతిక అర్హత జగన్కు లేదన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు వైసీపీ రద్దు చేసిన పథకాలు పునరుద్ధరించి రుణాలు ఇస్తున్నాం. వైసీపీ నుంచి బడా నేతలు వలసలను తట్టుకోలేక నిస్పృహలో జగన్ విమర్శలు చేస్తున్నారన్నారు. జగన్ ఇప్పటికైనా నాలుగు గోడల మధ్య నుంచి బయటకు వచ్చి చూడు, వాస్తవాలు తెలుస్తాయన్నారు.
పూర్వక నమస్కారం. గత ఐదేళ్లలో వైఎస్ఆర్ పాలనలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల్ని చెప్పకుండానే ఆయనే చెప్తున్నాడు. ఏ తప్పు చేయకపోతే తొంభై రోజులు జైల్లో ఉండటానికి సిద్ధమని ఏ విధంగా అంటాడు? అసలు తప్పు చేయకపోతే మీకు భయం ఎందుకు? మీరు అనేక తప్పులు చేశారు కాబట్టి మీరు జైలుకి వెళ్ళడానికి కూడా మీరు సంసిద్ధమయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన తప్పుల్ని చెప్పకుండానే ఒప్పుకుంటున్నాడు. మిథున్ రెడ్డి సిట్ లిక్కర్ మీద, మద్యంలో జరిగినటువంటి అవకతవకల మీద సిట్టు వేయగానే మరి తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఫైల్స్ అన్ని ఏ విధంగా దగ్ధమైనాయి? దానికి సమాధానం చెప్పమనండి. మరి ఎక్కడ కూడా ఈనాడులో రాసిన దాంట్లో మిథున్ రెడ్డి పేరు ఎక్కడ ప్రస్తావించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు మిథున్ రెడ్డి కూడా దీనికి సంబంధం ఉందని చెప్పకుండానే ఆయన చెప్తున్నాడు. సో మిథున్ రెడ్డిని పేరు ప్రస్తావించాడంటే గతంలో ఈయనతో పాటు జైలుకి విజయసాయి రెడ్డిని తీసుకెళ్లాడు, ఈసారి మిథున్ రెడ్డిని కూడా జైలుకి తీసుకెళ్తాడు. మా మేనిఫెస్టో బైబుల్, ఖురాను, భగవద్గీత అన్నారే, ఆ ఆ మేనిఫెస్టోలో అమలు చేయలేదు కాబట్టి ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టారు. మేనిఫెస్టోలో గతంలో వాళ్ళ మేనిఫెస్టోలో ఒక్కటి కూడా సంపూర్ణంగా అమలు చేయలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే ఏడు నెలల్లోనే అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పేసి విమర్శించడం సిగ్గుసేటు. మీరు పెన్షన్ వెయ్యి రూపాయల పెన్షన్ ఎన్నాళ్ళు పెంచారండి? సంవత్సరం రెండు వందల యాభై పెంచుతారా మీరు?
తెలుగుదేశం మీరు పది లక్షల యాభై వేల కోట్లు మీరు అప్పులు చేస్తే ఇప్పటికీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఇరవై రెండు వేల కోట్లు మీ అప్పులు తీర్చాం. ఓ పక్క మీ అప్పులు తీర్చుకుంటూ మంత్లీ ఇన్స్టాల్మెంట్లు పే చేస్తూ వాటి ఇంట్రెస్ట్లు పే చేస్తూ మరో పక్క కొత్త పథకాలను అమలు అమలు చేస్తూ ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు గారు ఒక్క రోజులో మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశారు, వెయ్యి రూపాయలు పెంచారు. మీరు రెండు వందల యాభై పెంచారు సంవత్సరానికి.
Bharathavanitha T V.